ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. బుద్ధిర్బలమేసో ధర్మభయతరోతమజార్జం వాక్కుటత్పంచ హనుమస్మరణాత్ భవేత్. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం సుందరకాండ మూడవ సర్గ అనుసంధానం చేసుకోబోతున్నాం. మరికొంత ధైర్యం వచ్చింది. మనోధైర్యం వహించి ఉద్యాన వనాలను జలాశయాలను చూస్తూ చతురంగ బలాలు చేసే ధ్వనులను వింటూ జెండాను రెపరెపలని ఆలకిస్తూ కుబేరుని అలకాపురంలాగాను ఇంద్రునికి తూర్పునున్న వస్వకసారం అనే పట్టణంలోను ఉన్న లంకను చూసి ఉప్పొంగిపోయాడు హనుమ. కుముదాంగదయోర్వాపి సుషేణస్య మహాకపేః ప్రసిద్ధేయం భవేద్భూమి మైంద ద్వివిదయోరపి. పదిహేను శ్లోకం. నేను మొదట భయపడిన కుముదుడు, అంగదుడు, సుషేణుడు, మైంద్విదుడు విధులు కూడా ఇక్కడ రాగలరని ధైర్యంగా తోస్తుంది. వీరే కాదు, సుగ్రీవ కుశపర్వ వృక్ష కేతుమూలాలు నేను కలిసి లంకను జయించి జయించి వేయగలం అనుకుంటూ రత్నాల దీపాల వల్ల చీకటి ఏమాత్రం లేదని చంద్రోదయం వల్ల సంతోషంగా ఉన్నదైన ఆ రాత్రిలో అనుమాత్రగా సాగాడు. ఒకే కోతి, ఒరే కోతి, అడవిలో తిరిగి నీకెక్కడ పనేమిటి, యథార్థం చెప్పు చంపేస్తానని అసహ్య ఆకారమున్న లంకకి అధిదేవతైన కామరూపిణి అరిచింది. చెప్తాను గాను నీవెవరు, ఇంత అసహ్యంగా ఎందుకు వచ్చావు, నన్ను ఎందుకు జ దడిపిస్తున్నావు మారుతి అడిగాడు. లంక అంటే నేనే, కాపలా కాస్తుంటా, నన్ను కాదని ఎవరు లోనికి పోలేరు, నువ్వెవడువో నిజం చెప్పంది లంకాదేవత. ద్రక్ష్యామి నగరిం లంకాం సాష్ట ప్రాకారతోరణం యత్యర్ధమిహ సంప్రాప్త పరమ కౌతూహలం ఇమే. పదమూడవ శ్లోకం. మన్యాను పవనాని లంకయా కాననాని చ సర్వతో గృహముఖ్యాని ద్రష్టుమాగమనం ఇమే. పద్నాలుగో శ్లోకం. హనుమ చెప్పాడు, ప్రాకారాలు, ఉరుజులు, ద్వారాలు, వనాలు, ఉపమానాలు ఒకటేమిటి, అన్ని భవనాలు ఊరికే చూసిపోదామని కుతూహలంగా కలిగి వచ్చాను అని. కూడదని ఆ రాక్షసి తిరస్కరించి హనుమంతుని అరచేత్తో పెళ్ళను చేసే మారుతి కూడా స్త్రీ చేత మన్యోమానేన మూడో ఆడదని ఆలోచించి చావు వీలు లేని గట్టి గురుద్దు గుద్దాడు. ఆ గురుద్దు సామాన్యంగా లేకపోవడంతో రాక్షసి ప్రార్థిస్తూ, మహావీర, స్త్రీని చంపరాదని అనుగ్రహించావు, ఎవరూ జయించలేని లేని నన్ను జయించావు. సీతా నిమిత్తం రాజ్ఞస్సు రావణస్య దురాత్మన రక్షసాం చైవ సర్వేషాం వినాశస్సముపాగతః దిదృక్షయా త్వం జనకాత్మజాం సతీం హిమార్గ సర్వత్ర గతో యథాసుఖం. యాభై ఒకటో శ్లోకం చెప్తున్న రావణుడు దేవతలపై దండయాత్ర చేసి నందికేశ్వర నందికేశ్వరాదులను బాధించగా లంక భస్మవుతుందని వారు శపించారు. బ్రహ్మ నా ప్రార్థనపై ఎప్పుడో ఒక కోతి నిన్ను అవలీలుగా చేస్తుందో అప్పుడు ఈ శాపం అమలు జరుగుతుందన్నాడు. అప్పటి నుండి భయంతో ఎదురు చూస్తున్నాను. దుర్మార్గుడైన రావణుడి చేత తేపడిన సీతాకారణంగా రాక్షసులకి లంకకి చావు మూడింది. బ్రహ్మవాకు అసత్యం కాదు. మొత్తం శాపగ్రస్తమైన లంక అంతా తిరిగి అనాయాసంగా సీతను వెతుక్కో అంది. విశేషాంశాలు ఏంటో చూద్దాం. అవి చంద్రుడు మనసుకి స్వస్థతను కలిగిస్తాడు. అందుకే చంద్రప్రకాశం పెరుగుతున్న కొద్దీ హనుమలో ధైర్యం పెరుగుతూ మరికొందరికి లంకకి రాగలరు అని, గెలవగలరు అని నిర్ణయిస్తున్నాను. వివాహ గృహప్రవేశాలు ముహూర్తాలు కూడా చంద్రుడు పెరిగే కాలంలోనే పెట్టడానికి కారణం యజమానికి మనోబలం పెరుగుతూ ఉంటుందని. రెండో పాయింట్, కష్టం కలుగుతుందని ఎవరైనా చెప్తే జరిగే ప్రతి సంఘటన దానికి సంబంధించిన దానిగానే ఆలోచిస్తాము. కోతి వలన కష్టం వస్తుందని నందీశ్వర శాపం కదా, అందుకని వచ్చిన హనుమను చూసి అవునా కాదా అని తెలుసుకోవడం కోసమే రాక్షసి యథార్థం చెప్పని అడగటం. శ్రీమద్ రామాయణంలో అన్ని సందర్భాల్లో ఒకరి విషయం ఒకరు చెప్పుకొని ఆ పిమ్మట యుద్ధం చేసుకుంటారు. దీనికి కారణం శాపం అనుభవించేవారు ఒకరు రాక్షసి, శాపానికి మోక్షం ఇచ్చేవాడు మరొకరు హనుమ. కాబట్టి విరాధ ఖరదూషణ త్రిశిర కబంధాదుల వల్ల కూడా ఇంతే. మూడో పాయింట్, శ్రీరామచంద్రుడు మొదటగా సంహరించిన తాటకనే స్త్రీని హనుమకి మొదటి పరీక్ష రాక్షసి పైనే. రామభావనతో సంపరాధం నిశ్చయించి చావరా అని గుద్దుని గుద్దాడు. రాముడు తాటకని చంపనే చంపాడు కదా అంటే తాటకకి అనేక అవకాశాలు ఇచ్చాడు తన్ని తాను రక్షించుకోమని. అది వినలేదు. పైగా దాన్ని చంపితే తప్ప రాముని మీద ప్రతీకార బుద్ధి దాని పుత్రుడు మారీచునికి కలగదు. మారీచుడు లేకపోతే సీతాపహరణం రావణ విరోధం ఉండక రామాయణమే ఉండేది కాదు. నాలుగోది, రామునికి సీతాపహరణం వార్తని పక్షి అయిన జటాయువు చెప్పాడు. మృగాలు ఆ దిశకు పరిగెత్తి రావణుడే అపహరించాడు ధ్రువపరిచాయి. కోతి అయిన సుగ్రీవుడు ఆభరణాలను చూపి రావణుడే అపహరించాడని సంపాతి స్వయంగా చూస్తూ చెప్తున్నాను, లంకలో ఉంది సీత అన్నాడు. ఎలుగుబంటి జాంబవంతుడు హనుమంతుని ప్రోత్సహించి లంకకు పొమ్మని. మనుష్య జాతువైన రామునికి అన్ని జాతుల ప్రాణులు సహకరించడం, అలాగే ప్రతిపక్ష అయిన రాక్షసి కూడా సీత లంకలోనే ఉంది వెతుక్కో అని అంది. ఇలా ఇందరు ఇందరు పలకటం చూస్తే ధర్మాత్ములకి అందరికీ సహాయపడతారని తెలుస్తోంది.
నిజంగా సహాయపడదలిస్తే అశోకవనంలో ఉందని చెప్పొచ్చు కదా. రాక్షసు చెప్పేదేమి అంటే హనుమ తనకు తాను లంకకి ఉన్న సర దారాలను ప్రదేశాలను వెతుక్కుంటే తప్ప కార్యసాధన చేయలేడు. కాబట్టి రాక్షసు ఈ మార్గ సర్వత్ర గతో యథా సుఖం సుఖంగా వెతుక్కోంది. అయినా స్వర్న్వేష్టన్యో నిధిధ్యాస్ ధ్యాసితవ్య అని శృతి. భగవంతుని వెతికి పట్టుకోవాలట తప్ప అక్కడున్నాడంటే తెలిసిన వాడు కాదట. ఎందరో దేవతలు ఉన్నా మనకి నచ్చిన ఎవరో ఒకరిని వెతికి పట్టుకోవాలట తప్ప నా భక్తి బహిర్ముఖ అన్నట్టు కొన్నాళ్ళు ఒకరిని మరికొన్నాళ్ళు మరో దేవుని చొప్పున ఆరాధించరాదట. తప్పని అర్థం కాదు. ఎక్కడా మనసు లగ్నం కాదని దీని భావం. నీవే తప్ప ఇతంబరం మెరుగు అన్న గట్టి భావంతో ఒకే భగవంతుని వెతుక్కోవాలి. రాముడిని నమ్మి రామునికి నచ్చిన సీత గుణగణాలను రాముని సేవిస్తున్నందువల్ల తెలిసి వెతుకుతున్నాడు కాబట్టి ఇదే సరైన మార్గం అని లంకిని చెప్తోంది. లంకిని సామాన్యురాలు కాదు. బ్రహ్మదేవుడంతటి వాడిని ప్రార్థించి లంకానాశనం ఎప్పుడవుతుందో తెలుసుకోగలిగిన అంతటిది. రాక్షసులు మూడు విధాలుగా మూడు విషయాలు చెప్పినట్లయింది రాక్షసి. ఒకటి, బ్రహ్మశాపం వల్ల లంకనాశనం అవుతుంది. రెండు, రావణుడు సీతను తేవడం తప్పే తప్పు. దానివల్ల లంకా రాక్షసులు సస్తారని మేము అనుకుంటుంటాం. ఈ భయం ప్రార్థించిన మాకు, ఈ భయంతో ప్రార్థించిన మాకు లంకానాశనాన్ని బ్రహ్మ కూడా కోతి వచ్చే వరకు వాయిదా వేసాడే తప్ప శాస్త్రాన్ని రద్దు చేయలేదు. మూడు, సుఖంగానే పని అవుతుంది. సీత ఇక్కడే ఉంది. స్వస్తి. మంగళాశాసన పరమదాచార్య పురోగమై సర్వైః పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీ.